వక్ఫ్ సవరణ చట్టం బిల్లులపై రాష్ట్రపతికి గడువు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై బీజేపీ ఎంపీ నిశికాంత్ దుబే చేసిన వ్యాఖ్యలను ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఖండించారు అలాంటి వ్యాఖ్యలు చేయవద్దని పార్టీ నేతలు ఇతర సభ్యులను ఆదేశించినట్లు తెలిపారు న్యాయ వ్యవస్థ ప్రధాన న్యాయమూర్తిపై ఎంపీలు నిశికాంత్ దుబే దినేష్ శర్మ చేసిన వ్యాఖ్యలతో బీజేపీకి ఎలాంటి సంబంధం లేదని అవి వారి వ్యక్తిగతమని నడ్డా స్పష్టం చేశారు ఆ వ్యాఖ్యలతో బీజేపీ ఏకీభవించదని తేల్చి చెప్పారు అలాంటి వ్యాఖ్యలకు తాను ఎప్పుడూ ప్రజాస్వామ్యంలో విడదీయరాని భాగమైన న్యాయ వ్యవస్థ పట్ల అధికార పార్టీకి గౌరవం ఉందని నడ్డా ఎక్స్ లో పోస్టు చేశారు సుప్రీంకోర్టే చట్టాలు చేస్తే ఇక పార్లమెంట్ భవనాన్ని మూసుకోవాల్సిందేనని నిశికాంత్ దూబే ఎక్స్ వేదికగా శనివారం పోస్టు పెట్టారు శాసనాధికారాల్లోకి కోర్టులు చొరబడుతున్నాయని చట్టసభ్యులు చేసిన చట్టాలను కొట్టివేస్తున్నాయని విమర్శించారు జడ్జీలను నియమించే అధికారం ఉన్న రాష్ట్రపతికే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తోందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వగలదన్న ఆయన పార్లమెంటుకు మాత్రం కాదని తెలిపారు ఈ వ్యాఖ్యలను బీజేపీ అధ్యక్షుడు నడ్డా ఖండించారు